హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ దాల్చా. ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు, ఇంకో కప్పు శనగపప్పు అండి. ఈ మూడు కలిపి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి కడిగేసి. కడిగిన పప్పు కుక్కర్లో వేసుకోవాలండి. ఇప్పుడు కొత్తిమీర, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, పుదీనా మూడు కలిపి వేసుకోవాలి.
లేదు ఇది.
వాటర్ పోసుకోవాలండి పప్పు మునిగేంత వరకు. కొద్దిగా పసుపు, మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. ఇలా ఉడికాక గిన్నె పెట్టుకోవాలి, ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక దాల్చిన చెక్క, లవంగాలు, బగారా పువ్వు, బగారా ఆకు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ, పసుపు, అల్లం పేస్ట్, మిరియాల పొడి వేసి కలపాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలపాలి. ఉప్పు, టమాటాలు, కొద్దిగా కొత్తిమీర. టమాటాలు కొద్దిగా మగ్గాక సొరకాయ ముక్కలు వేసుకోవాలి. సొరకాయ ముక్కలు వేసుకోవాలి. కారం వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి. సొరకాయ ముక్కలు ఉడికాక వేసుకోవాలండి ధనియాల పొడి. వేసి ఇట్లా కలిపాక ఒక 1 మినిట్ అయ్యాక సొరకాయ ఉడికాక ఇలా పప్పు వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలండి. చింతపండు రసం తీసి ఇలా పోసుకోవాలండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మరిగించుకోవాలి. 5 మినిట్స్ మరిగించుకోవాలండి. ఇది అన్నంలోకి చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఒక 5 మినిట్స్ మరిగాక కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దాల్చా రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.